తలసేమియా వ్యాధిపై సమగ్ర అవగాహన కల్పించడాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకుని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విశాఖపట్నం ఆర్కే బీచ్ వద్ద తలసేమియా రన్ two thousand twenty five విజయవంతంగా నిర్వహించబడింది. ఈ మహత్తర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి నారా భువనేశ్వరి గారు, ఒలింపిక్ పతక విజేత శ్రీమతి కరణం మల్లేశ్వరి గారు, ప్రముఖ సంగీత దర్శకుడు శ్రీ ఎస్ఎస్ థమన్ గారు పాల్గొన్నారు. అతిథులంతా తలసేమియాపై అవగాహన పెంపొందించాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతూ ప్రేరణాత్మక ప్రసంగాలు చేశారు. ఈ రన్లో మూడు కిలోమీటర్ల రన్, ఐదు కిలోమీటర్ల అవగాహన రన్, పది కిలోమీటర్ల ఛాలెంజ్ రన్ విభాగాల్లో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. అన్ని వర్గాల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా పారా ఒలింపిక్ ఛాంపియన్లకు గౌరవాన్ని చాటి చెబుతూ శ్రీమతి నారా భువనేశ్వరి గారు స్వయంగా వారికి మెడల్స్ మరియు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ విజయవంతమైన కార్యక్రమం సమాజంలో ఆరోగ్య అవగాహన పెంపొందించడంలో ఒక కీలకమైన మైలురాయిగా నిలిచింది.